వైఎస్ఆర్ ఆసరా పథకం మూడవ విడత నిధుల విడుదల కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వేలంపల్లి శ్రీనివాసరావు పాల్గొన్నారు. యాభై ఐదవ డివిజన్ గాంధీ బొమ్మ సెంటర్ వద్ద జరిగిన కార్యక్రమంలో యాభై నాలుగు యాభై ఐదు డివిజన్లలోని స్వయం సహాయక సంఘాలకు కోటి ముప్పై ఒక లక్షల యాభై నాలుగు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది రూపాయల చెక్కును వెల్లంపల్లి అందజేశారు. నూట డెబ్బై ఎనిమిది స్వయం సహాయక సంఘాలలోని పదిహేడు వందల ఎనభై మంది అక్క చెల్లెమ్మలకు కోటి ముప్పై ఒక లక్షల యాభై నాలుగు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది రూపాయల విలువైన చెక్కును అందజేశారు. అనంతరం ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి మాట్లాడుతూ గతంలో చంద్రబాబు డ్వాక్రా మహిళలను మోసం చేశారని ఆయన ఆరోపించారు. మహిళ కళ్లల్లో సంతోషం చూడాలనే లక్ష్యంతో పనిచేసే వ్యక్తి సీఎం జగన్మోహన్ రెడ్డి అని వెల్లంపల్లి కొనియాడారు. కమ్యూనిస్టులు పార్టీలు చంద్రబాబుకు తోక పార్టీలని ఆయన విమర్శించారు.
ఈరోజు జమ చేయడం జరిగింది. సుమారు నూట డెబ్బై తొమ్మిది గ్రూపులకు గాను కోటి ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది రూపాయలు అక్కచెల్లెమ్మల ఖాతాలో జమ చేయడం జరిగింది. గతంలో చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో ఎన్నికల ముందు డ్వాక్రా మహిళలందరికీ కూడా మీరు ఒక్క రూపాయి కూడా మీరు కట్టమాకండి, ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మీకు నేను డబ్బులు మీ అకౌంట్లో జమ చేస్తానని చెప్పని చెప్పి ఆ డ్వాక్రా గ్రూపులు అందరినీ కూడా మహిళలందరినీ కూడా మోసం చేయడమే కాకుండా ఆ డ్వాక్రా గ్రూపుల యొక్క రిప్యుటేషన్ కూడా దెబ్బతినే విధంగా, బ్యాంకుల్లో ఆ డ్వాక్రా గ్రూపులకి అన్నింటి కూడా చెడ్డ పేరు వచ్చే విధంగా ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా ఈ మహిళలను మోసం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గారు మహిళల యొక్క కష్టాలు తెలిసిన వ్యక్తి కాబట్టి, పాదయాత్రలో అనేక కష్టాలు వారిని చూసిన వ్యక్తిని కాబట్టి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఎంతైతే మీరు బాకీ ఉంటారో విడతల వారీగా దాన్ని మీ అకౌంట్లో జమ చేస్తానని చెప్పని అది నాలుగు విడతలుగా విభజించి ఈ రోజుకి మూడో విడత అందరికీ కూడా వేయడం జరిగింది. ఇంకొక విడత కూడా తప్పకుండా జమ చేసి అక్క చెల్లెమ్మల యొక్క ఆనందాన్ని చూడాలని చెప్పని, మహిళల యొక్క సంతోషం చూడాలని చెప్పని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు.